Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి ఇంకా నా డైలీ రొటీన్లో ఈవినింగ్ అయితే ఏమేం పనులు చేసుకుంటానో అవైతే షూట్ చేశానండి. ఇంకా ఇక్కడైతే 4 అవుతుంది టైం వచ్చేసి. ఇంకా ఇప్పటి వరకు అయితే బ్లౌజులు అయితే మిషన్ పెట్టాను, బ్లౌజులు అయితే అయిపోయినాయి. ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పైన అయితే బట్టలన్నీ పొద్దున్న ఆరేసినవి అన్నీ తీసేస్తున్నాను. ఈరోజు చాలా బట్టలు ఉన్నాయి, 2 రోజుల బట్టలు అన్నమాట. ఇంకా అవన్నీ అన్నీ తీసేసి ఇంకా మడతలు ఇది పెట్టాలన్నమాట. ఇంకా మొత్తం ముందైతే బట్టలు తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా మిషన్ దగ్గర మొత్తం ఇల్లు మొత్తం ఊడ్చుకొచ్చేయాలి. లోపలైతే ఇంకా గదులు మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇంకా ఇటు పక్క అనమాట, తూర్పు వైపు. ఇంకా మిషన్ దగ్గర అయితే ఇంకా రద్దు ఉంటుంది కదా, అవి మొత్తం క్లీన్ చేసేస్తున్నాను ఇక్కడ. ఇంకా ముందైతే మొత్తం క్లీన్ చేసేసుకుని మిషన్ ఎక్కడో అక్కడ సర్దేస్తే కుర్చీలో పక్కన ఇంకా మిషన్ సర్దేస్తే ఇంకా మొత్తం ఊడ్చుకొచ్చేయచ్చు అని చెప్పేసి ఇంకా మిషన్ అయితే సర్దేశాను. దాని మీద క్లాత్ కూడా కప్పేసా. ఇంకా మెట్ల మీద కూడా ఆకు, ములగ చెట్టు ఆకు అయితే తెగరాలిపోయిందండి. ఇంకా మెట్లు కూడా ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వీక్ షూట్ చేశానండి. ఇంకా అప్లోడ్ చేయడానికి అయితే ఇంకా ఏ రోజు వీడియో ఆ రోజే పెట్టేస్తున్నాను. ఇంకా అందుకని ఈ వీడియో అయితే అలా ఉండిపోయింది అనమాట. ఇంకా మొత్తం మెట్ల మీద ఆగితే ములగ చెట్టు ఉందండి మా ఇంటి ముందు. ఇంకా ములగాకైతే ఫుల్గా రాలిపోతుంది. ఇంకా అందుకని చెప్పి మెట్ల మీద మొత్తం ఊడ్చేస్తున్నాను. ఇంకా ఇటు పక్కే అనమాట, తూర్పు వైపునే ఉంది. ఇంకా మొత్తం ఇల్లు అంతా ఊడ్చేసి పిల్లలకైతే ఈరోజు స్నాక్స్ చేయాలని చెప్పి ఇంకా మిషన్ అయితే దిగేశాను. వాళ్ళైతే 6కి వస్తారు. ఇంక ఇంట్లో పని చేసి వంట చేయాలి, అన్నం వండి కూర వండి వాళ్ళకి స్నాక్స్ ఏమన్నా చేయాలన్నమాట. ఇంకా అందుకనే త్వరగా మొదలు పెట్టేశాను 4కి, లేకపోతే ఇంకా 5కి మొదలు పెట్టినా సరిపోద్ది. ఇంకా కుట్టిన బ్లౌజులు ఉన్నాయి ఈరోజు, అవి కూడా చేతి పనులు చేయాలి. ఇంకా బట్టలన్నీ మడత పెట్టి సర్దాలి, ఈలోపు వంట చేయాలన్నమాట పిల్లలు వచ్చేసరికి. ఇంకా ఇక్కడైతే ఊడవడం అయితే అయిపోయింది మొత్తం. అటు పక్క అయితే మొత్తం ఊడ్చేసాను. చూసారు కదా ఇప్పుడైతే ఎంత నీట్గా ఉందో. ఇంకా మొత్తం ఊడిచిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పొద్దున్న అయితే బెండకాయ కర్రీ ఉందండి కొంచెం, అదైతే సరిపోదని చెప్పేసి ఇంకా మజ్జిగ పులుసు అయితే చేశాను. ఇంకా మజ్జిగ పులుసు కొంచెం బీరకాయ పచ్చడి ఉంది, అంత ముందు రోజు చేసింది. ఇంకా బీరకాయ పచ్చడి, మజ్జిగ పులుసు, కొంచెం బెండకాయ కర్రీ ఉంది. ఇంకా అదైతే సరిపోతాయి. పెరుగు. ఇంకా ఇక్కడ ఫాస్ట్గా బట్టలు అయితే మొత్తం మడత పెట్టేసి ఎవరి వాళ్ళే సర్దేసిన తర్వాత ఇంకా చేతి పనులు అయితే చేసుకుందాం అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే అరటికాయ అరటికాయలు ఉన్నాయి, పచ్చి అరటికాయలు. కర్రీ అయితే తినరని చెప్పి అవి అయితే బజ్జీలు వేసాను. ఇంకా అరటికాయ బజ్జీలు ఉన్నాయి చేశాను. ఇంకా వంట పని అయితే మొత్తం అయిపోయింది. ఇంకా ఇప్పుడు బట్టలు సర్దేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు అయితే పిల్లలు వచ్చేస్తారు, వాళ్ళు అయితే హోంవర్క్ చేసుకుంటారు స్నాక్స్ తిని. ఇంకా నేనైతే చేతి పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా బట్టలు మొత్తం సర్దేస్తున్నాను. ఇంకా బట్టలు సర్దిన తర్వాత పిల్లి అయితే వచ్చిందండి. పిల్లి అయితే పిల్లల్ని పెట్టింది, 2 పిల్లల్ని ఎక్కడ పెట్టిందో మా ఇంటికి అయితే తీసుకొచ్చింది అనమాట. 2 రోజులు అవుతుంది మా ఇంటికి వచ్చి. ఇంకా ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద కూడా క్లాత్ వేసేసాను, పాతది తీసేసి ఇంకా క్లాత్ వేసేసి ఇంకా అప్పుడు ఈ పిల్లికి అయితే పెరుగన్నం పెడుతున్నాను అనమాట. అప్పుడే వండాను అనమాట, వేడన్నమే ఉంది, పొద్దున్న వండిన అన్నం అయితే లేదు. ఇంకా ఆ అన్నం వేసి పెరిగేసి కలిపి పెట్టేశాను. కొంచెం అయితే మేము మజ్జిగ పులుసు చేసుకుని బెండకాయ కర్రీ ఉంది, ఇంకా బీరకాయ పచ్చడి వేసుకుని అయితే డిన్నర్ చేసేద్దాం అని చెప్పేసి అన్నీ ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు అయితే స్నాక్ వచ్చేసారు. సో స్నానం చేసేసి ఇంకా వాళ్ళైతే హోంవర్క్స్ రాసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ నేనైతే పొద్దున్న కుట్టిన బ్లౌజులు అయితే చేతి పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బ్లౌజులు కటింగ్ చేయడం కుట్టడం అయితే ఈజీయేనండి, చాలా తక్కువ టైమే పడుతుంది. ఇంకా ఇలా చేతి పనులు చేస్తేనే ఎక్కువ టైం అనిపిస్తుంది నాకైతే. ఎంత ఎక్కువ టైం పట్టినా ఇంకా తప్పదులేండి. ఇంకా నేనైతే ఒక బ్లౌజుకి అయితే హుక్స్లు తాళ్ళు చేతి పనులు అయితే చేసేసాను. పిల్లలు హోంవర్క్ అయ్యేలోపు వేడి నీళ్ళు కూడా పెట్టాను. పిల్లలు స్నానాలు చేసిన తర్వాత ఇంకా మేము కూడా స్నానం చేసేసి ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.